కథా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. ఒక ఊర్లో ఆ దేశాన్ని పరిపాలించే రాజుగారు అడవికి వెళుతూ ఆ అడవిలో ఉన్నటువంటి వేటాడుతూ ఒక స్వామీజీని చూశారు. ఆ స్వామీజీ చలికి వణికిపోతూ అక్కడ తపస్సు చేసుకుంటున్న చూసి, అయ్యా స్వామీజీ, ఎందుకు మీరు ఇక్కడ ఈ అడవిలో ఉండి తపస్సు చేసుకుంటారు, మా అంతఃపురానికి రండి, మీకు కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ చేస్తానని చెప్పాడు. వెంటనే ఆ స్వామీజీ ఒప్పుకోలేదు, కానీ బలవంతం మీద ఒప్పించి అంతఃపురానికి తీసుకువెళ్ళాడు స్వామీజీని. ఆ స్వామీజీ మూడు నెలల పాటు ఆ అంతఃపురంలో ఉండి చాలా చక్కటి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. కానీ ఒక రోజున ఆ రాణి గారు అక్కడ పెట్టినటువంటి ఒక నగ మీద ఈయన దృష్టి మళ్ళింది. వెంటనే ఆ నగను తీసుకుని అడవిలోకి పారిపోయాడు. తర్వాత రాణిగారు చెప్పడం, రాజుగారు సేవకుల్ని పంపించడం, ఇలాగ ఆరు నెలలు గడిచిపోయింది కానీ స్వామీజీ దొరకలేదు. వెంటనే ఒక అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఈ స్వామీజీ రాజుగారి కోట దగ్గరికి రావడం జరిగింది. ఆ కోట దగ్గర సైనికుడు వచ్చి ఎవరు కావాలని అని అడిగాడు. రాజుగారు కావాలన్నారు. వెంటనే రాజుగారు కిందకి దిగొచ్చి, ఏమిటయ్యా నీ సమస్య అన్నాడు. ఇదిగోండి, నేను రాణిగారి నగరిని దొంగిలించాను, ఇది పట్టుకెళ్ళిపోయి ఇచ్చేస్తున్నానని చెప్పాడు. ఇదెందుకయ్యా, పట్టుకెళ్ళింది ఎందుకు, పట్టురావడం ఎందుకు అని చెప్పాడు. అయ్యా, ఇక్కడే నా మనసు చంచలమవడానికి కారణం ఏంటంటే, మీరు పెట్టేటువంటి తిండి అది రక్తపు కూడు కూడా కూడినటువంటిది, అన్యాయంగా అక్రమంగా అందరి యొక్క ఉసురుతోటి సంపాదించినటువంటి డబ్బు అది. కాబట్టి లంచం పుచ్చుకునేటువంటి డబ్బులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయో మీరు సంపాదించినటువంటి ఆస్తి కూడా అటువంటిదే. అంచేత నా బుద్ధి మారింది. కాబట్టి ఈవేళ నుంచి నేను దాన్ని పరిశోధన చేయడానికి అడవులోకి వెళ్ళాను, కందమూలాలు తిన్నాను, నా మనసు పరిపక్వం చెందింది. కాబట్టి ఈ అన్నం తినడం వల్ల నా యొక్క మనసు మారింది. కాబట్టి ఈవేళ మా సమాజంలో అనేక మంది లంచగొండలుగా సంపాదించినటువంటి తమ్ము ఉసూరు వాళ్ళ యొక్క ఉసూరు మనకి తగులుతూ ఉంటుంది. మన పిల్లలకి ఆ రకమైనటువంటి తిండి పెట్టడం వల్ల మన పిల్లల్లో ఒక రకమైనటువంటి క్షుద్ర భావాలు కలగడం, అమ్మాయిల మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేసుకుంటూ మనసు పరిపక్వం చెందకుండా మనసు దురాక్రమణ ఆక్రమణ కాదుండి. తిండి తిండిని బట్టి ఉంటుంది. ఆ సంపాదించేటువంటి సంపాదన ధర్మమైనటువంటి సంపాదన ఉంటే పిల్లలు మంచి తేజోవంతులు అవుతారు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటూ, ఇటువంటి అన్నాన్ని వండేటువంటి స్త్రీలు మాతృమూర్తులందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ, ఈ కథ ద్వారా మీరందరూ కూడా పిల్లలకి దైవ ప్రార్థన చేస్తూ చక్కటి పదార్థాన్ని వండితే అది అమృతతుల్యమవుతుంది. అది పిల్లలైనటువంటి వాళ్ళు మంచి దేశ నాయకులు అవుతారు, మంచి దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవుతారు. అలాగా దైవభక్తితోటి వండినటువంటి వంటలు తినబట్టి ఛత్రపతి శివాజీ జిజియాబాయి అలాగ వండి పెట్టింది కాబట్టి శివాజీ తయారయ్యాడు. ఇలాంటి దేశ నాయకులందరూ తయారవడానికి కారణం ఆ తల్లుల యొక్క పెంపకం. మాతృమూర్తులకి ఈ కథ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకుంటారని, తల్లిదండ్రులు కూడా ఈ సంపాదన అనేటువంటిది ధర్మబద్ధంగా సంపాదించండి, ఎవరిని బాధ పెట్టకుండా సంపాదించేటువంటి సొమ్ముల్లో మన పిల్లలు తేజవంతులు అవ్వడానికి అవకాశం ఉంది. ధన్యవాదాలు.